అందరికన్నా అదృష్టవంతులు ఎవరైనా ఉన్నారు అంటే తులారాశి వాళ్ళే. బలాఢ్యులు ఇద్దరు కూడా వీళ్ళకి సపోర్ట్ ఉన్నారు. ఒకవైపు గురువు అనుగ్రహం, ఒకవైపు శని అనుగ్రహం. శని ఆరో ఇంట్లో ఉన్న తులారాశికి ప్రత్యేకమైన ప్రతిఫలం ఇస్తారు. ఈ సంవత్సరంలో తులారాశి వారు మీరు ఏమనుకుంటారో అది జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే యోగం ఉంది, వెళ్ళి రావచ్చు. మరియు గృహయోగం ఉంది, వివాహ యోగం ఉంది. సంతానం లేని వారికి సంతాన సమస్య నుంచి బయటపడతారు. అంతేకాదు పిత్రార్జిత ఆస్తి వస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి దొరకని ఆస్తులు ఇప్పుడు మీ కుటుంబం వైపు ప్రయాణం చేస్తాయి. అంతేకాదు మీరు కష్టపడితే చంద్రం ఇంద్ర పదవి అంచార్, ఇంద్ర పదవినైనా మీరు కొనుగోలు చేయగలరు. అటువంటి యోగం ప్రాప్తిస్తుంది తులారాశి వారికి. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారుల నుంచి ప్రశంసలు ప్రాప్తిస్తాయి. ఉద్యోగంలో ప్రగతి, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్ ఏది కావాలన్నా మీకు అది ప్రాప్తిస్తుంటుంది. వ్యవసాయంలో ఉన్న వారికి అభివృద్ధి కనబడుతుంది. కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి నష్టం నష్టం అనే వాళ్ళకి ఈ సంవత్సరంలో లాభము, మీకు అన్ని కూడా అనుకూలంగా ఉంటాయి. కొత్త భూమిని కొనగలరు. మీ వచ్చే లాభాల నుంచినే అది మరింత అభివృద్ధి అవుతుంది. విద్యార్థులైతే ఈ సంవత్సరంలో ఎంత కష్టపడతారో, ఎంత అర్థం చేసుకుంటారో అంత అభివృద్ధి, అంత గొప్పతనము మరియు మీరు అనుకోని దాన్ని పొందగలరు. మాఘమాసం మీకు మంచిది కాదు. ఇక చతుర్థి, నవమి ఈ తిథులు శుక్లపక్షమైన కృష్ణపక్షమైన మంచిది కాదు. గురువారం మీకు ఘాతక వారం మరియు శతభిష నక్షత్రం కూడా ఘాతక వారము. అయితే ఈ సంవత్సరంలో మీ అదృష్టం వేరే వాళ్ళు లాక్కోకుండా, మీ శత్రువులు జాస్తి కాకుండా మీరు ప్రశాంతంగా సంతోషంగా మీరు అనుకోని అన్నీ కూడా సాధించుకోవాలి అనుకుంటే శనివారం శనివారం రోజు తిలదానం చేయండి. శనేశ్వర ఆరాధన చేస్తూ ఉండండి. శని ఆరాధన మీకు ఈ సంవత్సరం అంతా మహా అదృష్టవంతులుగా మార్చేస్తుంది.
గురూజీ, ఇక ఈ సంవత్సరం వృశ్చిక రాశి.